Nellore జిల్లా కావలి ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. మదనపాడు చెందిన సునీత అనే మహిళ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకునేందుకు ప్రభుత్వ ఆసుపత్రికి రాగా డాక్టర్ రజని వైద్యం చేయగా వైద్యం వికటించి మహిళ చనిపోయింది. విషయం తెలుసుకున్న మహిళ బంధువులు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు.
డబ్బులు తీసుకొని బయటికి రోడ్డు అవతలకు పోయి నేను ఆ అమ్మాయి పోయినము. పోయి మొత్తం తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చినాక లోపలికి పోయింది ఆ అమ్మాయి. ఇంకొచ్చినాక ఏందమ్మా తీసుకొచ్చారు, అప్పుడే తీసుకొచ్చారు, 15 నిమిషాలకి ఏందనంటే
10 నిమిషాలు కూడా పట్ల ఆపరేషన్ చేయటము, అప్పుడే చేసుకొచ్చి పండేసారు.
పండేసిండ్రు. ఏందంటే ఏం లేదు అక్క, మొత్తు ఎక్కువైంది అక్క, గమ్ముగుండక్కనే నాకు ఉమా చెప్తానే ఉంది.
మేము అడిగిన
ఏందమ్మా డాక్టర్ లేరు, ఏందమ్మా ఆ అమ్మాయి ఆ అమ్మాయి కానీ వెనక్కి తీసుకొచ్చిన వాళ్ళు కదిలాడుతారు ఏందమ్మా అంటే ఆ అమ్మాయి మొత్తి ఎక్కువైందిలే, ఏం కాదులే, బీపీ ఎక్కువైందిలే, బీపీ ఎక్కువైందని చెప్తుంది.
బీపీ ఎక్కువైంది, మొత్తం ఎక్కువ వేసిందని. బీపీ వల్ల మేము ఎక్కువ మొత్తేసాము, ఆ అమ్మాయికి నిదానం కూర్చొని చేసి పెడతాను చెప్పి
మద్దిపాడు ఉమా.
చేశారు. వాళ్ళు పైకి లేచి చూస్తుండ్రు, కదిలాడుతుండ్రు.
ఈ బిడ్డలు ఏం చేయాలి?
ఈ అమ్మాయి కదిలాడలేదు ఏందని మేము అడిగినాం. అడిగితే అమ్మాయికి మొత్తం ఎక్కువ వేసినాం, బీపీ ఎక్కువ ఉంది అనింది.
మొత్తి ఎక్కువైంది అని చెప్పి
బీపీ ఎక్కువ ఉంది కదా, ఒకసారి మీరు చూడొచ్చు కదా అన్న. చూసిన మేము బాగుంది అని 10 నిమిషాలే, 10 నిమిషాల లోపల తీసుకుపోయారు, తీసుకొచ్చిండ్రు.
గంటకు వచ్చింది డాక్టర్ అమ్మ, గంటకి.
ఏంది అప్పుడే తీసుకొచ్చారు ఈ అమ్మాయిని అని నేను అన్నా. అంటే అయిపోయింది చేసేసిన నేను తీసుకొచ్చి అటు బండేశారు. ఎవరు పని వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఇంక రాలే. మేము అరగంట సేపు ఇసురుతా కూర్చున్నాం అక్కడ.
ఎవ్వరు రాలా లోపలికి.
ఆ అమ్మాయికి ఇటు పట్టుకుంటే అంకలు అతక్కపోతున్నాయి, కాళ్ళు చేతులు చిల్లు అనిపోతున్నాయి, పీనికి తన్నట్టు. ఇంకా నాకు భయం వేసి బయటకు వచ్చినాము. అప్పుడు అరిసి నర్సులు కాడికి పోతే వాళ్ళు వచ్చారు, గబగబా 10 మంది వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వాళ్ళు సప్పరిస్తా బయటకు వచ్చారు. ఇంకా అదే సార్ జరిగింది.
అమ్మాయి పేరు ఏం పేరు?
ఆ అమ్మాయి పేరు సునీత.
ఈరోజు వచ్చారు. ఈరోజు ఎన్ని గంటలకు?
ఈ రోజు మేము
10:30.
మామూలు డెలివరీ ఎక్కడైంది?
అల్లం శ్రీనివాసం దగ్గర.
బాబు.
బాబు 15 సంవత్సరాలకి పాప ఉంది. ఆ అమ్మాయి 10th అయిపోయింది. ఈ బాబు కోసం ఉంచుకుని అమ్మాయి నార్మల్ కాన్పే. ఆ బాబు పుట్టినంత సంతోషంగా కాపురం చెప్పుకొని వచ్చింది. వచ్చిందా నేను ఆయన చేసేటట్టు చేయి పట్టుకొని తీసుకొని పోయి నడిపించుకొని తీసుకొచ్చాడు. బండి వేసిండ్రు, స్పెర్స్ లేదు.
పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయడం.
పిల్లలు లేకుండా
పిల్లలు
పిల్లలు లేకుండా ఆపరేషన్,
మామూలు కానిపోయా బాబు.
పిల్లలు లేకుండా చేయటానికి చేసుకొచ్చింది.
మామూలు నార్మల్ ఇద్దరు.
ఈ న్యాయం చేశారు సార్ వాళ్ళు, అది న్యాయం చేశారు, అదే జరిగింది.
మేము అప్పుడు అన్న కూడా అన్నమ్మ అయ్యా వాన వస్తుంది ఆగండి అని కూడా అంటే అసలు కాకుండా వచ్చిండ్రు.